నేను కూడా నీకేం సహాయం చేయలేను. నువ్వేమైనా మాట్లాడితేనే కదా నేనేమైనా చెప్పడానికి. మాట్లాడు బ్రదర్, మాట్లాడండి. ఇప్పుడు మాట్లాడకపోతే ఎట్లా? వాళ్ళు నీ మీద ఇన్ని నిందలు మోపుతున్నారు, నీవు నిర్దోషి అని నాకు తెలుసు, నీలో ఏ తప్పు లేదని నాకు తెలుసు. యేసయ్య మౌనంగా ఉంటే పిలాతు ఆశ్చర్యపోయాడంట. Praise lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇరుకున ఉన్నావా? ఇబ్బందులు ఉన్నావా? శిక్ష అలా అనిపిస్తుందా? ఇరుకున పడి ఉన్నట్లు నీకు అనిపిస్తుందా? శ్రమ అని అనిపించి ఏం చేశాడు తెలుసండి? ప్రత్యుత్తరం ఇవ్వద్దు, మౌనం. Praise lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి మౌనంగా ఉన్నాడు. రెండవదిగా 19 అధ్యాయం మొదటి వచనం అదే హిజ్కియా విని తన వస్త్రాన్ని చింపుకొని గోనె పట్ట కట్టుకుని దేవుని మందిరానికి వెళ్ళి,
విని తన బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకుని యెహోవా మందిరమునకు పోయి గృహ నిర్వాహకుడగు ఎల్యాకీము.
చూడండి, తన వస్త్రాన్ని చింపుకొని దేవుని మందిరానికి వెళ్ళాడు. తన వస్త్రాన్ని చింపుకొని దేవుని సన్నిధిలో సాగిలపడి ప్రార్థన చేశాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. సో కాబట్టి ప్రియులారా, దేవుని సన్నిధికి రండి, దేవుని మందిరానికి దూరం కావద్దు. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళాలంటే మనం దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని సన్నిధిని వెతకాలి. సమస్యలు విన ఏం మా ప్రార్థనకు రాలేదంటే మనసేం బాగలేదంట. సమస్యలు ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, నిందలు వస్తున్నప్పుడు, శిక్షను అనుభవిస్తున్నప్పుడు, శత్రు దూషిస్తున్నప్పుడు సైలెంట్గా దేవుని మందిరానికి వెళ్ళి తన వస్త్రాన్ని చింపుకుని దేవుని సన్నిధిలో సాగిలపడి ప్రార్థన.